సోదర సోదరీమణులారా, పెళ్ళాములు కొట్టి తరిమేసినా సరే కుట్టు మిషన్లు పెట్టుకుని బతుకుతున్నాం మేము.
కరెక్ట్.
అటువంటి మేము అంధేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. కట్ చేయండి.
అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు. మీరంటే పెళ్ళై పిల్లలు వదిలిపెట్టారు, నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు కదండి.
ఆ, ఈ మాత్రం దానికి ఏదో చెట్లే కట్ చేయి.
ఆ.
కట్ చేయి. ఆగు! పెట్టంగానే తినేటివేనేట్రా? మన పెళ్ళాలు మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధేయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం. ఇదే మన శపథం.
శపథం.
శపథం. సరళ, శోభనం రోజు ఈ నల్ల డ్రెస్ వేసుకొచ్చావేంటి?
ఆ? మ్మ్. నేను అదే అడుగుతున్నాను, శోభన రోజున ఈ డ్రెస్ ఏంటి?
సరళ, తెలుగోడు ఎవడైనా సరే శోభనం అప్పుడు ఇలాంటి డ్రెస్సే వేసుకొస్తాడమ్మా.
సరేనండి, ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు.
ఉమ్. ఆ.
మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి.
ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే ఈ నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా? వెళ్ళా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకుని అందంగా రా.
ఆ!
ఏంటి ఏంటి ఏడుస్తున్నావేంటి?
నేను తెల్ల సీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత.
మర్యాదగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా.
మీరు పోండి, మీరు పోండి.
నువ్వు వెళ్ళిరా. మర్యాదగా వెళ్ళి జూప్.
ఆ, ఎలా? జూమ్.
Thank you very much. Welcome to our colony. నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు, మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను. ఒళ్ళు సిలుకులాగా ఉందిరా.
Thank you.
ఏ ఊరు, నీ పేరేంటి?
రాయ్, పెళ్ళై పెళ్ళాం వదిలేసిన మీకెందుకురా?
ఆ?
పెళ్ళి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా.
నోర్మోయ్.
ఆ?
దానికి పెళ్ళి కాలేదని ఎవరు చెప్పాడరా నీకు?
హాయ్, పెళ్ళయిందని చెప్పిన ఎదవ ఎవడో?
ఆ?
రాయ్, ఏంట్రా ముక్కు మొహం తెలియని లేడీస్ తోటి ఎక్కువ మాట్లాడుతున్నావేంటి?
ఏ, నీకేం తెలుసా ఫ్లాష్ బ్యాక్?
ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్?
ఆ?
ఫ్లాష్ బ్యాక్లో ఆవిడేదో నిన్ను పెళ్ళి చేసుకున్నట్టు, నీకు చేత కాకపోతే ఆవిడ నిన్నేదో వదిలేసినట్టు మాట్లాడుతున్నావేంటి?
ఆ?
ఏ, జరగండి, జరగండి.
ఆ?
కమాన్ కమాన్, లగేజ్ తీసుకురా పోవరకుంటాడా?
ఏయ్, లగేజ్ తీసుకెళ్ళవా, తీసుకెళ్ళ లగేజ్.
కమాన్ కమాన్.
ఎక్కడికే? ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటిది? ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను, ముందడుగు వేయలేను. ఈ పుట్టుడు సామాన్యుడు కాదు, వెంటనే లైన్లో పెట్టేస్తాడు బాబు. ఏమే?
ఏంట్రా?
అరే అంటే అన్నావులేవే నువ్వు అనబోతే నన్ను ఎవడంటాడు? ఈ రెడీమేడ్ షాపులు పెట్టిన దగ్గర నుంచి నా బిజినెస్ బాగా పడిపోయింది. షాక్లో ఉన్నాను, బెడ్ ఎలాగూ లేదు, కనీసం ఫుడ్ అయినా లేకుండా కొట్టుకుంటున్నానే.
అయితే నన్నేం చేయమంటావు?
నిశ్చితార్థం రోజు నీకు ఇచ్చిన ఉంగరం నాకు ఇచ్చేవే, అమ్ముకుని అన్నం తింటాను.
హై, ఒళ్ళు ఎలా ఉంది?
చాలా రోజులు అయింది కదా, బాగా వేడి చేసింది. ఒక్కసారి ఆ?
చెప్పుదా కొడతాను, మళ్ళీ ఉంగరం గింగరం అన్నావో కిచక్.
ఏంట కిచక్? నీ దగ్గర ఎలాగైనా ఆ ఉంగరాన్ని నేను కిచక్ చేస్తానే. పోవే డఫా.
పోరా కుఫ్ఫా.
ఏ Anarkali, how do you do?
Hi, fine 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 fine.
ఎక్కడికి బయలుదేరావు?
కొత్త డ్రెస్ పర్చేస్ చేయడానికి షాపింగ్ వెళ్తున్నాను.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఆహా, thank you, bye.
no mention, Bye.
అయ్యో బాబాయ్, నా ఉంగరం!
ఇక్కడ పడుండు.
ఆయ్, బ్రహ్మ!
ఆ?
ఆయ్, ఎక్కడ నా ఉంగరం?
అరే అరే, అరే, ఆగమా ఆగు ఏయ్, ఏంటి మా వాడిని ఒంటరం చేసి కొడుతున్నావు అమ్మా
నాకేం తెలుసు ఉంగరం? నేను తీసుకోలేదే నాకేం తెలియదు
నువ్వెవడ్రా?
ఏంటి ఆడదాన్ని రెచ్చిపోతున్నావు
నువ్వెవడ్రా?
ఆగు, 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 ఆగు. ఏంటి కాలనీలో ఉన్న మగాళ్ళందరినీ వరుస పెట్టి కొడుతున్నావు
ఈ బ్రహ్మంగాడు నా ఉంగరాన్ని కాజేశాడు డార్లింగ్.
నాకేం తెలియదండి
అసలు దొంగతనం ఎలా చెబుద్ది ఇంద్ర బ్రహ్మం ఏయ్, మర్యాదగా అమ్మాయి ఉంగరం ఇచ్చాయి ఇచ్చే నేను
నేను ఎప్పుడు దొంగతనం చేశానండి
ఆగండి ఆగండి ఆగండి. ఏమిటి రగడా? ఎందుకు ఈ జగడా?
నా ఉంగరం కొట్టేసి ఏమి తెలియనట్టు చూస్తున్నాడు చూడండి.
రేయ్, అనుభవంతో చెప్తున్నాను ఆడదాని వస్తువు కాజేసినోడు జీవితంలో బాగుపడలేదు.
నువ్వు కొంచెం మూస్తావా?
నో నో నొక్కేసావా ఓ, ఓ, ఓకే.
మ్. ఏంటయ్యా ఉంగరం కొట్టడం తప్పు కదా సిగ్గులేదా?
ఆ.
ఇచ్చే.
ఇవ్వడానికి ఉంగరం ఆయన దగ్గర ఉంటేగా పాపం. నీ ఉంగరం ఎక్కడుందో తీసివనా?
మీకు దండం పెడతాను సార్ ఇందాక నుంచి పిచ్చి కొట్టుడు కొడుతున్నారు అది ఎక్కడుందో తీసేవండి సార్.
ఉం? అల్లా కా కసం కసం కా హుకుం కోలో ససేం. యక్ష రాక్షస గరుడ గంధర్వ సిద్ధ సాధ్య భూత ప్రేత పిశాచాదులు రక్తి వచ్చినను విలయ రుద్రుని ప్రళయ తాండవ ఘోష విన్నాను. నెమరాపక అడుగు తప్పక ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్, ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్ వచ్చేయ్. కనబడుతుందా? వచ్చేసిందా? ఆ.
హై, నా ఉంగరం!
ఆ, ఆ.
ఆ, ఫు, ఫు, అయ్యయ్యో, ఏంటి ఇంత వేడిగా ఉంది? ఎక్కడి నుంచి తీశారు?
కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు. నీ ఉంగరం దొరికిందిగా, పో.
సమయానికి వచ్చి దేవుడు లాంటి మనిషిని కాపాడావు బాబు.
ఆగరా ఇంతకీ ఆ ఉంగరం ఎక్కడి నుండి తీసి ఉంటాడు ఆ?
నీకెందుకురా నీకెందుకురా డౌట్ ఎలానే
ఏమిటి పాపలో ఏమిటి దులుపుకుంటున్నావు ఆహా ఆ?
ఉక్కపోసి ఆ, ఆ.
ఆహా, దులుపుకో.
ఇవాళ మంది బ్యాడ్ లక్ సిస్టర్.
అవును, నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చిందిరా?
నీకు తెలియకుండానే జరిగిందంటవా? అబ్బా!
పద, నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చింది?
కర్మ.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం.
ఎవర్రా మదవతి? ఆంజనేయ దండకం చదువుతూ చెరువులో చేస్తోంది స్నానం.
వడ్డీల లింగరాజు గారి ఏకైక పుత్రిక చిట్టి తల్లి బస్సు.
ఓహో, సరే, డీటెయిల్స్ చెప్తాను, రాసుకో.
సారీ బస్సు, పుస్తకం మర్చిపోయాను.
ఇలాంటి సమయంలో అలాంటి పనులు చేస్తే ఎలా? ఉమ్, ఏదో చిత్తుకాగితం మీద రాసుకో. ఆ బైనాక్యులర్స్ ఇటు.
ఉం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
గుళిక ఐదు వందల తొంభై.
లేక భయ్.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం.
బైనాక్యులర్స్ లో కూడా డీటెయిల్స్ తెలియడం లేదే. ఆ, ఐడియా, నువ్వు ఇక్కడే రాసుకుంటూ ఉండు, నేను అక్కడికి వెళ్తాను.
ప్రసన్నాంజనేయం.
ఏయ్ కళ్ళు కనపట్టాలా?
క్షమించండమ్మా నేను గుడ్డివాణ్ణి.
అయ్యయ్యో మీరు గుడ్డివారా?
ఆ,
కళ్ళెప్పుడు పోయాయి?
నేను పుట్టుకతోనే గుడ్డివాణ్ణి అందుకే ఆడవాళ్ళెవరో మగవాళ్ళెవరో కూడా నాకు తెలీదు. ఇంతకీ మీరు మగవాళ్ళ ఆడవాళ్ళ అమ్మా?
నేను ఆడపిల్లని చిట్టి తల్లిని నాకింకా పెళ్లి కాలేదు
ఆహా. ఆహా. అలాగా మీ బట్టలు తడిసిపోయినట్టున్నాయి మార్చుకోండమ్మా
పొడి బట్టలు తెచ్చుకోలేదుగా ఈ తడి బట్టలు పిండుకొని ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిరగాలి
ఓహో. ఆ. ఆహా, అయితే పిండుకోండమ్మా
అలాగే
ఎంత లక్కీ ఫెలోవి బస్సు ఆ లక్కు నాకెప్పుడో
రెండు రూపాయల నోటు పడిపోయింది తీసుకోండమ్మా ఆహా.
అలాగే
ఏమండి గుడ్డివాడు గారు మీరు నిజంగా గుడ్డివారేనా?
ఎవరమ్మా ఎక్కడి నుంచి? ఆ, నేను నిజంగానే గుడ్డివాడినమ్మా.
మీరు నిజంగా గుడ్డివారైతే నోటు కింద పడిందని మీకెలా తెలిసింది
అవునండి మీకెలా కనిపించింది
ఆ, దొరికిపోయావు బస్సు.
ఆ, అది అది మేం గుడ్డివాళ్ళం కదండి, కళ్ళు కనిపించకపోయినా చెవులు బాగా వినిపిస్తాయి. చీవ చిటుక్కుమంటే చాలు ఆ సౌండ్ కూడా వినిపిస్తుంది. అందుకని ఆ నోటు పడిన శబ్దం విని చెప్పాను.
చూసావా మరి?
నువ్వు పిచ్చుకో ఇవి నువ్వు ఉండవే. మీరు నిజంగా గుడ్డివారంటే నాకెందుకు నమ్మకం కలగడం లేదండి.
మీకు ఎలా నమ్మకం కలిగించమంటారమ్మా? ఆ అటు చూడండి, ఆ చెరువు మధ్యనున్న మండపం మీకు కనిపిస్తోందా?
కనిపిస్తుంది.
చూసారా, మీకు కళ్ళున్నాయి కాబట్టి ఆ మండపం మీకు కనిపిస్తోంది. కానీ నేను గుడ్డివాణ్ణి కదా, అందుకని నాకు ఏమీ కనిపించటం లేదు.
పాపం.
నువ్వు నిజంగా గుడ్డివాడివి అయితే నీకు ఆ మండపం ఎలా కనిపించిందిరా దొంగ వెధవా?
అమ్మో
అయ్యయ్యో గుడ్డివాడి గారు, ఏమండి ఏమండి, ఏమే వెళ్ళిపోతున్నాడే?
పోతే పోని దొంగ సచ్చినోడు.
అయితే అతను గుడ్డివాడు కాదంటావా?
నీకింకా అర్థం కాలేదా? అయినా చెరువులో స్నానాలేమిటి?
ఇలా స్నానం చేసి ఆ గుడి చుట్టూ తిరిగితే దొండ పండంటే మొగుడొస్తాడు.
నీ పిచ్చి గాని ఇలా తడి బట్టలతో గుడి చుట్టూ తిరిగితే మొగుడు కాదు, ఇలాంటి గుడ్డివాళ్లే దొరుకుతారు. ఇంటికి పో.
హ్, గిలి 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 గిలి.